తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరన్నం చేస్తున్నానండి. కొబ్బరన్నానికి ఒక అర కేజీ బియ్యం, రెండు కొబ్బరికాయలు. రెండు కొబ్బరికాయలు కొట్టేసి ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పెట్టి పాలు తీసుకోవాలి. పాలు చిక్కగా ఉంటే బాగుంటుందండి, అందుకని నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు పాలు కావాలి, అందుకని రెండు కొబ్బరికాయలు తీసుకోవాలి. మరి కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. బాస్మతి రైస్ అండి, బౌల్లో పోసేసుకుని రెండు సార్లు కడుక్కోవాలండి బియ్యం. బియ్యం రెండు సార్లు కడిగేసుకునండి. ఒక అరగంట ఇలా నానిస్తే కొబ్బరన్నం బాగుంటుందండి. కొబ్బరి అన్నానికి రెండు గ్లాసులు బియ్యం కదండి, రెండు గ్లాసులు బియ్యానికి రెండు కొబ్బరికాయలు అండి. రెండు కొబ్బరికాయలు కొట్టేసి ఇలా ముక్కలు చేసుకోవాలి. ముక్కలు తీసిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకుని ఒక గ్లాసు వాటర్ పోయాలి. కొబ్బరి కూర అంతా ఇలా మిక్సీ పెట్టేసుకోవాలండి మెత్తగానే. ఇంకో గ్లాసు వాటర్ పోద్దాము. అడుగున ఒక గిన్నె పెట్టుకునండి, పైన జాలి పెట్టి జాలీలో పోసేస్తే కొబ్బరి పాలన్నీ అడుగు దిగిపోతాయి. కొబ్బరికాయ ముక్కలన్నీ రెండు సార్లు మిక్సీ పెట్టానండి. ఈ రకంగా తీసుకోవాలండి పాలు. కొబ్బరి నుంచి పాలు ఈ రకంగా తీసుకోవాలి. కాకపోతే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు కావాలండి. నేను రెండు గ్లాసులు బియ్యం చేస్తున్నాను కదండి కొబ్బరి అన్నం, నాలుగు గ్లాసులు పాలు అవసరం అవుతుంది. మళ్ళీ ఇదంతా మిక్సీ పెట్టేసండి. ఇంకోసారి మిక్సీ పెట్టి కొద్దిగా వాటర్ పోస్తే ఇలా చిక్కగా వస్తాయి పాలు. రెండోసారి మిక్సీ పెట్టింది కూడా ఇలా మళ్ళీ జాలీలు వేసేసండి. ఒక స్పూన్తో ఇలా అంటే పాలన్నీ అడుక్కాయి. కొబ్బరి పాలన్నీ ఈ రకంగా తీసుకోవాలండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అరగంట అయిపోయిందండి బియ్యం నాని. అడుగున బౌల్ పెట్టండి, పైన ఇలా జాలి పెట్టి బియ్యం అన్నీ ఇందులో వేసేసుకుంటే వాటర్ అంతా వాడిపోయి పొడి పొడిగా అవుతాయి.
పది నిమిషాలు ఇలా వదిలేస్తండి నానతాయి. స్టవ్ వెలిగించండి. ఇలా ఓ పాన్ పెట్టుకుని ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, ఒక రెండు స్పూన్లు సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి ముందుగా పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాజీర, అలాగే నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఆరు యాలకులు, ఒక పది మిరియాలు, మరాఠీ మొగ్గలు ఒక నాలుగు, జాపత్రి ఒక నాలుగు, అనాస పువ్వు ఒక నాలుగు పువ్వులు, చిన్న జాజికాయ ముక్క ఒకటి, ఒక ఇరవై లవంగాలండి. లవంగాలు మిరియాలు ఎందుకు వేసారంటే మనం ఇందులో ఇంకా మసాలా పొడి కానీ కారం కానీ వేయమండి, దానివల్ల కొంచెం లవంగాలు సరిపడేసాను. నాలుగు బిర్యానీ ఆకులు, నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి, కాస్త కరివేపాకు, తర్వాత కాస్త జీడిపప్పు అండి, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి, రెండు ఉల్లిపాయలు ఇలా చీలికలు చేసేసుకోవాలి, ఒక క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి, అలాగే రెండు బీన్స్ ముక్కలు కట్ చేసేసి, అలాగే ఒక టమాటా కూడా ముక్కల కింద కట్ చేసేసుకోవాలి, ఒక బంగాళదుంప ముక్కలు చేసేసుకోవాలి. ఇన్ని ఈ రకంగా వేసుకుంటేనండి మనకి కొబ్బరన్నం టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు రైస్ వేసి ఉల్లిపాయ ముక్కలు అన్నీ మగ్గిపోయిన తర్వాత అండి, సరుకులన్నీ మగ్గిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు బియ్యం ఆడేసి పక్కన పెట్టుకున్నాం కదా, బాస్మతి రైస్ రెండు గ్లాసులు ఇలా పొడి పొడి ఆడాలి రైస్, వాటర్ ఏమాత్రం లేకుండా వాడిపోవాలి. అలా అయిపోయిన తర్వాత అండి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, ఒక నిమ్మ చెక్క కూడా రసం పిండి. ఇలా నెయ్యి వేయటం వల్ల, నిమ్మ చెక్క పిండటం వల్ల ఏంటంటే మన మెతుకు మెతుకు అంటుకోదండి, పొడి పొడి ఆడుతుంది కొబ్బరి అన్నం. చాలా బాగుంటుంది ఈ రకం చేసుకుంటే. కొబ్బరి పాలు అండి రెండు గ్లాసులు బియ్యం కదా, నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు పోసుకోవాలి. ఇలా చిక్కగా తీసుకోవాలండి కొబ్బరి పాలు. సాల్ట్ అండి రెండు టీ స్పూన్లు సాల్ట్ పడుతుంది.
రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసండి. ఒకే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కొబ్బరి అన్నానికి కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత కట్టేసాక ఇగో ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా తయారైందో. చూడండి ఎంత బాగుందో. పొడి పొడిలాడితే ఇలా ఉండాలండి. మనం ఏంటంటే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోయాలి. ఒకే ఒక విజిల్ రావాలండి. అప్పుడే మనకి ఇలా పొడి పొడిలాడుతుంది కొబ్బరి అన్నం. చూడండి ఎంత బాగుందో. పైన కాస్త కొత్తిమీర వేసుకుంటే అండి బాగుంటుంది. మామూలుగా ఆలూ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా వండుకునండి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు ఇలా చేసుకుంటే. అత్మాను బిర్యానీ కాకుండా కొబ్బరికాయ కొబ్బరి పాలు కూడా చాలా బలం కదండి. మధ్య మధ్యలో ఇలా చేసుకుంటే చాలా బాగుంది. ఒక నిమ్మకాయ చెక్క పిండుకునండి. ఉల్లి చట్నీ కలుపుకుంటే అండి బాగుంటుంది. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని కాస్త పెరుగేసుకుని కలుపుకుంటే అండి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. కొబ్బరి అన్నం ఈ రకంగా చేసుకుంటే అండి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వెంటనే ఇలా ట్రై చేసేయండి మీరు కూడా. Please subscribe, share and like. Thank you.